తాళ్లరేవు మండలం కోరంగి గ్రామం చినబొడ్డు వెంకటాయపాలెంలో శ్రీ అచల ఋషి నిర్మల ఆశ్రమంలో శ్రీ అచల ఋషి నిర్మల ఆశ్రమం వ్యవస్థాపకులు శ్రీ నిర్మలానంద బొడ్డు భైరవస్వామి వారి ముప్పై ఆరవ వార్షికారాధన జరిగింది. ప్రత్యేక ఆహ్వానితులుగా వనమాడి కొండబాబు, ఉంగరాల బూరిబాబు హాజరై వార్షిక ఆరాధనను ఉద్దేశించి మాట్లాడారు. Kakinada జిల్లా తాళ్లరేవు మండలం కోరంగి గ్రామం చినబొడ్డు వెంకటాయపాలెంలో శ్రీ అచల ఋషి నిర్మల ఆశ్రమంలో శ్రీ అచల ఋషి నిర్మల ఆశ్రమం వ్యవస్థాపకులు శ్రీ నిర్మలానంద బొడ్డు భైరవస్వామి వారి ముప్పై ఆరవ వార్షికారాధన సంఘోద్ధారక పూర్ణానంద బొడ్డు సత్యనారాయణ, సత్యవతి, సమరసానం బొడ్డుకు కృష్ణమూర్తి, అమలాంబ సత్యనారాయణమల ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిది నుండి ఇరవైవ తేదీ వరకు రెండు రోజుల పాటు జరిగాయి. ప్రత్యేక ఆహ్వానితులుగా హాజరైన Kakinada మాజీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు, ఉంగరాల బూరిబాబు వార్షికారాధనను ఉద్దేశించి మాట్లాడిన అనంతరం స్థానికులు బొడ్డు నాగేంద్రుడు, పినపోతు అన్నవరం, చెక్కా రాంబాబు, అందే వరదరాజు, ఆకుల సత్యనారాయణలో ఆశ్రమ భక్త మండలికి అన్నప్రసాదం అందించారు. ఈ వేదాంత వైజ్ఞానిక మహాసభలకు Andhra Pradesh, తెలంగాణ రాష్ట్రాలకు చెందిన వారు హాజరయ్యారు.
సందర్భంగా తెలియజేస్తున్నా, ఉపయోగపడతాయి ఈరోజు. అందుకే ఈ రోజున మీ అందరి ఆశీస్సులతో, రేపు మీ ఆశీర్వచనంతో, మీ ఆశీర్వాదాలతో నన్ను ఎమ్మెల్యేగా నెగ్గించండి. ఈ సమాజంలో ప్రజలు ఏం కోరుకుంటున్నారో, మంచి ఏదైతే కోరుకుంటున్నారో ఆ మంచిని ఈ కొండబాబు ముందుకు తీసుకెళ్తాడు. చెడు ఎక్కడుంటే చెడుని ఖండిస్తాడు. సమాజంలో మంచి జరగడం కోసమే ప్రోత్సహిస్తాడు తప్ప చెడుని ఎక్కడ ప్రోత్సహిస్తాడు కొండబాబు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. మీ అందరికి కూడా, మీ అందరి తరఫున మీలో ఒకటిగా నేను మీ గౌరవాన్ని పెంచుతాను తప్ప గౌరవాన్ని ఎక్కడా తగ్గించడు ఈ కొండబాబు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీ అందరి తరఫున. ఆ విధంగా మీ అందరి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ, మరి నేను Kakinada సిటీలో పోటీ చేస్తున్నాను. ఇక్కడ చాలామంది ఉన్నారు బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా. సిటీలో నాకు తెలుగుదేశం పార్టీ తరఫున నేను పోటీ చేస్తున్నాను, సైకిల్ గుర్తు. అలాగే ఎంపీ గారు ఏం పోటీ చేస్తుంటే ఆయన గ్లాస్ గుర్తు. రెండింటి మీద ఓటేసి నెగ్గించాలి. ఈ రెండు నా గురించే కాదు, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చింది ఇప్పుడు. Telugu Desam, Janasena party, B J P party మూడు పార్టీలు కలిపి పోటీ చేస్తున్నాయి. మీరందరూ చేయవలసింది ఏంటంటే, నా రిక్వెస్ట్, ఈ రాష్ట్ర బాగు కోసం, రాష్ట్ర ప్రజల కోసం, ఎక్కడ తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తే అక్కడ సైకిల్ గుర్తు ఓటేయాలి, ఎక్కడ జనసేన పార్టీ పోటీ చేస్తే అక్కడ గ్లాస్ గుర్తు ఓటేయాలి, ఎక్కడ బీజేపీ పార్టీ పోటీ చేస్తే అక్కడ కమలం గుర్తు ఓటేయాలి. ఆ విధంగా ఆ సద్గురు దయ వల్ల మీరందరూ కూడా ఈ విధంగా సహకరించాలని కోరుకుంటూ, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఆ సద్గురుడు ఏం కోరుకున్నాడో అవన్నీ కూడా ఈ ప్రభుత్వం ద్వారా జరుగుతాయని నేను నమ్ముతున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.